మైక్రో టీచింగ్ అనేటువంటిది మనకు బోధనలో ఉంది. బోధనా ప్రణాళికల్లో వార్షిక ప్రణాళిక, యూనిట్ ప్రణాళిక, పీరియడ్ ప్రణాళిక లేదా లెసన్ ప్లాన్తో పాటుగా మనకు మైక్రో టీచింగ్ కూడా మన సిలబస్లో పొందుపరిచారు. మరి ఇక్కడ మైక్రో టీచింగ్ అంటే ఏంటి, సూక్ష్మ బోధన అంటే ఏంటి అనే అంశాన్ని మనం పరిశీలించినప్పుడు ఈ సూక్ష్మ బోధన అనేటువంటిది ఎలా జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది, సూక్ష్మ బోధన ఎక్కడ ప్రారంభమైంది, సూక్ష్మ బోధన నిర్వచనాలు ఎవరిచ్చారు, సూక్ష్మ బోధన భారతదేశంలో ఎవరు ప్రారంభించారు, సూక్ష్మ బోధనలోని నిర్వచనాలు ఏమున్నాయి, సూక్ష్మ బోధనలోని సోపానాలు ఏమున్నాయి, తర్వాత సూక్ష్మ బోధన యొక్క లక్షణాలు ఏమున్నాయో మనం వాటి గురించి మాట్లాడుకునే ప్రయత్నము చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, సూక్ష్మ బోధన ఎలాంటి సందర్భాల్లో దీన్ని ఉపయోగించడం జరుగుతుంది అంటే, సాంకేతిక దృక్పథములో మనము ఏదైనా బోధన చేస్తున్నప్పుడు, సాంకేతిక దృక్పథంలో బోధన చేస్తున్నప్పుడు ఆ బోధనలో సాంకేతిక దృక్పథములో బోధనలో మనకు కొన్ని నైపుణ్యాలు ఉంటాయి. ఆ నైపుణ్యాలను రెండుగా విభజిస్తాం. ఒకటి, మనకు వివిధ రకాల నైపుణ్యాలు ఉంటాయి. ఆ నైపుణ్యాల్లో కూడా వాంఛిత ప్రవర్తన ఒకటి ఉంటుంది, అవాంఛిత ప్రవర్తన ఒకటి ఉంటుంది. అంటే ఏదైనా ఒక నైపుణ్యం మనం ఆర్జించేటప్పుడు మనకు కావలసిన ప్రవర్తన ఉంటుంది, మనకు కావలసిన ప్రవర్తన కూడా ఉండదు, అనవసర ప్రవర్తన కూడా ఉంటుంది. అంటే ప్రతి నైపుణ్యాన్ని సాధించడంలో వాంఛిత ప్రవర్తన, అవాంఛిత ప్రవర్తన అనేవి ఉంటాయి. ఇప్పుడు సూక్ష్మ బోధన దేనికి సంబంధించిందంటే వాంఛిత ప్రవర్తన రాబట్టేటువంటి ప్రయత్నములో చేసేటువంటి పద్ధతే సూక్ష్మ బోధన అంటారు. మరి ఇలాంటి సూక్ష్మ బోధనను, మైక్రో టీచింగ్ను ఎక్కడ మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టారంటే అమెరికాలోని స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో 1963 సంవత్సరంలో ఈ యొక్క సూక్ష్మ బోధనను ఏడబ్ల్యూఎన్ బ్రైట్ మరియు ఎకిత్ సన్ అనేటువంటి వాళ్ళు, కిత్ ఎక్సన్ అనేటువంటి వాళ్ళు సూక్ష్మ బోధనను ప్రవేశపెట్టడం జరిగింది. 1963లో సూక్ష్మ బోధనను ప్రవేశపెట్టారు. మరి ఇలాంటి సూక్ష్మ బోధన ఆ తర్వాత కాలంలో ఎక్కడ అభివృద్ధి చెందిందంటే అమెరికాలోను, బ్రిటన్లోను, నెదర్లాండ్లోను సూక్ష్మ బోధన అనేది అభివృద్ధి చెందడము జరిగింది. మరియు ఈ సూక్ష్మ బోధన భారతదేశంలోకి 1970 సంవత్సరంలో రావడం జరిగింది ఈ సూక్ష్మ బోధన. ఆ తర్వాత బరోడాలో సూక్ష్మ బోధనను ప్రవేశపెట్టడం జరిగింది. తర్వాత చండీగఢ్లో సూక్ష్మ బోధనను ప్రవేశపెట్టడం జరిగింది. తర్వాత మనకు కేఈ పాసి అనేటువంటి వ్యక్తులు ప్రవేశపెట్టడం జరిగింది. రకరకాల వ్యక్తులు ఈ సూక్ష్మ బోధనను ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి ఈ సూక్ష్మ బోధనకు నిర్వచనాలు కూడా చాలామంది ఇవ్వడం జరిగింది. ఆర్ఎన్ బుష్ కావచ్చు, ఎల్ సింగ్ కావచ్చు, ఏడబ్ల్యూఎన్ వైట్ కావచ్చు, అదేవిధంగా అలెన్ కావచ్చు, సూక్ష్మ బోధన నిర్వచనం ఇచ్చారు. వాస్తవానికి సూక్ష్మ బోధన అంటే ఒక ప్రధానమైన నైపుణ్యాన్ని విద్యార్థులకు తెలియచేసేటప్పుడు, వాళ్ళు ఆర్జించేటప్పుడు ఎలా చేస్తారంటే తరగతి గదిని కుదించడం జరుగుతుంది. 5 నుంచి 10 మంది విద్యార్థులను తీసుకుంటారు. 5 నుంచి 10 నిమిషాలు ఇవ్వడం జరుగుతుంది. ఆ 5 నుంచి 10 నిమిషాల్లో ఆ విద్యార్థి లేదా ఆ వ్యక్తి ఆ అంశం మీద నైపుణ్యాన్ని సాధించాలి. ఆ నైపుణ్యాన్ని సాధించేటప్పుడు అక్కడున్నటువంటి వాళ్ళు ఏం చేయడం జరుగుతుందంటే ఈ యొక్క 5 మంది విద్యార్థులకు, 5 నుంచి 10 మంది విద్యార్థులకు 5 నుంచి 10 నిమిషాల్లో ఆ టీచింగ్ స్కిల్, ఆ నైపుణ్యాన్ని ఆ యొక్క 10 నిమిషాల్లో ఎలా ఉంది, ఎక్కడ తప్పులు చేయడం జరుగుతుందో తెలుసుకుంటారు. కొన్ని వీడియో టేపులు రికార్డింగ్ చేసి వాళ్ళ పరిపుష్టిని తెలియజేయడం జరుగుతుంది. ఒక నియంత్రిత పరిస్థితుల్లో వాళ్ళకి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ 4 అంశాలు గుర్తుపెట్టుకుంటే మన నిర్వచనాలను గుర్తించుకోవచ్చు. ఒక నియంత్రించిన పరిస్థితులు ఉంటాయి. 5 నుంచి 10 మంది విద్యార్థులు ఉంటారు. 5 నుంచి 10 నిమిషాలు ఉంటుంది. తర్వాత తరగతి గదిని కుదించడం జరుగుతుంది. తర్వాత వీడియో టేపులను ఉపయోగించి ఇక్కడ బోధన చేయడం జరుగుతుంది. కాబట్టి ఇదే సూక్ష్మ బోధనలో కొన్ని సోపానాలు ఉంటాయి. ఫస్ట్ ఒక నైపుణ్యాన్ని ఎంపిక చేసుకుంటారు. ఆ తర్వాత ఆ నైపుణ్యాన్ని ప్రదర్శన ఎలా చేయాలో అనేది చూస్తారు. అందులో ఫస్ట్ ఒక పాఠ్య ప్రణాళికను రచించుకుంటాడు. అంటే మన ఇంటి దగ్గరే 5 నుంచి 10 నిమిషాల్లో ఎట్లా బోధించాలి ఒక అంశాన్ని అనేటువంటిది నేర్చుకుంటాడు. దానికి సంబంధించిన ఉన్ముఖీకరణ చేయాలి. అదేవిధంగా అక్కడ ఆ అంశాన్ని తెలియచేయాలి, భావనల అవకాశాన్ని కల్పించాలి, అవగాహన కల్పించాలి. ఆ తర్వాత 5 నుంచి 10 నిమిషాల్లో మూల్యాంకనం కూడా చేయవలసి ఉంటుంది. అట్లా ఇంటి దగ్గరే దానికి సంబంధించిన పాఠ్య పథకాన్ని తయారు చేసుకుంటాడు. తయారు చేసుకుని వచ్చి తరగతి గదిలో సూక్ష్మ బోధన చేయడం జరుగుతుంది. 5 నుంచి 10 నిమిషాల్లో చేయడం జరుగుతుంది. 5 నుంచి 10 నిమిషాల్లో చేసినప్పుడు ఆ పాఠ్య ప్రణాళికను, పాఠ్య పథకాన్ని బోధన చేసేటప్పుడు మూల్యాంకనం చేశారనుకోండి, విద్యార్థులు సరైనటువంటి సమాధానం ఇస్తే ఓకే బాగా చేశాడు, పరిపుష్టి బాగుంది అంటాం. ఒకవేళ సరిగా జరగలేదనుకో, 5 నుంచి 10 నిమిషాల్లో ఆ బోధన సక్రమంగా జరగలేదనుకో, మళ్ళా వెళ్ళి మళ్ళా పునః పాఠ్య పథకాన్ని తయారు చేసుకోవాలి. పాఠ్యపథకాన్ని తయారు చేసుకొచ్చి అదే అంశాన్ని మళ్ళా బోధన చేయాలి. మళ్ళా పరిపుష్టిని పునః పరిపుష్టిని చూస్తారు. అప్పటికీ ఇంకా ఆ నైపుణ్యం జరగకపోతే మళ్ళా పునః పాఠ్యపథక తయారీ, తర్వాత పునః బోధన మరియు పునః పరిపుష్టి. ఇలా 5 నుంచి 10 నిమిషాల లోపు 5 నుంచి 10 మంది విద్యార్థులకు నియంత్రించిన పరిస్థితుల్లో వీడియో టేపుల ద్వారా కానీ ప్రత్యక్ష పరిశీలన ద్వారా కానీ విద్యార్థులు ఆ నైపుణ్యాన్ని సాధించారా లేదా, ఆ నైపుణ్యంలో వాంఛిత ప్రవర్తన వచ్చిందా లేదా వచ్చేంత వరకు చేసేటువంటి ప్రక్రియనే మనకు సూక్ష్మ బోధన అంటారు. కాబట్టి సూక్ష్మ బోధన అంటే ఏంటంటే సాంకేతిక దృక్పథముకు సంబంధించింది. ఈ సాంకేతిక దృక్పథములో నైపుణ్యాల్లో అనేక రకాల నైపుణ్యాలు ఉంటాయి. ఆ నైపుణ్యంలో కూడా రెండు రకాల ప్రవర్తనలు ఉంటాయి. వాంఛిత ప్రవర్తన ఉంటుంది, అవాంఛిత ప్రవర్తన ఉంటుంది. వాంఛిత ప్రవర్తన రాబట్టేటువంటి ప్రయత్నములో చేసేటువంటి బోధనే సూక్ష్మ బోధన అంటారు. ఈ సూక్ష్మ బోధనను ఎలన్ ఏడబ్ల్యూఎన్ డైట్ మరియు అదేవిధంగా మనకు కిత్ ఎక్సన్ అనేటువంటి వాళ్ళు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో 1963లో అమెరికాలో ప్రవేశపెట్టడం జరిగింది. మరొకసారి దాని గురించి ఇన్ డీటెయిల్స్గా చూద్దాం. సూక్ష్మ బోధన అంటే సాంకేతిక దృక్పథములోని బోధన చేసేటప్పుడు వివిధ నైపుణ్యాలు ఉంటాయి. ఆ నైపుణ్యాల ద్వారా వాంఛిత ప్రవర్తన వస్తుంది, అవాంఛిత ప్రవర్తన వస్తుంది. మరి సూక్ష్మ బోధన ఏ ప్రవర్తనకు సంబంధించిందంటే వాంఛిత ప్రవర్తనకు సంబంధించింది. ఈ వాంఛిత ప్రవర్తన సముపార్జించేటువంటి దిశలో చేసేటువంటి ప్రయత్నమే సూక్ష్మ బోధన అంటారు. కాబట్టి సూక్ష్మ బోధన ఏ ప్రవర్తన రాబట్టడానికి చేయడం జరుగుతుంది అంటే వాంఛిత ప్రవర్తన రాబట్టడానికి జరుగుతుంది అని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత వాంఛిత ప్రవర్తన అవాంఛిత ప్రవర్తన దేంట్లో ఉంటాయంటే నైపుణ్యంలో ఉంటాయి. ఈ నైపుణ్యాలు దేని ద్వారా వస్తుందంటే బోధన. ఏ దృక్పథంలో దీన్ని జరుగుతుందంటే సాంకేతిక దృక్పథంలో జరుగుతుంది. కాబట్టి ఇన్ని అంశాల మీద క్వశ్చన్ డైరెక్ట్గా అడగడానికి అవకాశం ఉంది. ఏ దృక్పథంలో జరుగుతుంది? సాంకేతిక దృక్పథంలో జరుగుతుంది. దేన్ని అభివృద్ధి పరచడానికి? నైపుణ్యాలను అభివృద్ధి పరచడానికి. నైపుణ్యాల్లో ఏ ప్రవర్తన రావడానికి? మనకు వాంఛిత ప్రవర్తన రావడానికి ఆ సముపార్జించేటువంటి ప్రక్రియలో చేసేటువంటి ప్రయత్నమే సూక్ష్మ బోధన అని చెప్పడం జరుగుతుంది. మరి ఈ సూక్ష్మ బోధన ఎక్కడ ప్రారంభించబడింది అనేటువంటిది మనం చూస్తే సూక్ష్మ బోధనను అమెరికాలోని 1963లో ఏడబ్ల్యూఎన్ డైట్ ఎలెన్ మరి కిత్ ఎక్సన్లు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ప్రారంభించారు. క్వశ్చన్ ఏంటంటే ఏ సంవత్సరంలో ప్రారంభించారు? 1963లో ప్రారంభించారు. ఏ యూనివర్సిటీలో ప్రారంభించారు? స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ప్రారంభించారు. ఎవరు ప్రారంభించారు? ఏడబ్ల్యూఎన్ బ్రైట్ ఎలెన్ మరియు అదేవిధంగా కిత్ ఎక్సన్లు ప్రారంభించడం జరిగింది. కాబట్టి సూక్ష్మ బోధన అనేది దేనికి సంబంధించింది? సాంకేతిక దృక్పథానికి సంబంధించింది. సూక్ష్మ బోధన అంటే నైపుణ్యం, నైపుణ్యం అంటే వాంఛిత ప్రవర్తన. తర్వాత ఎక్కడ ప్రారంభించారంటే అమెరికా. అమెరికాలో యూనివర్సిటీ స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ఎవరు ప్రారంభించారు? ఎలెన్ డ్రైట్, ఏడబ్ల్యూఎన్ డ్రైట్ ఎలెన్ మరియు కిత్ ఎక్సన్లు ప్రారంభించడం జరిగింది. ఇక్కడ గుర్తుంచుకో, ఏ సంవత్సరము? 1963లో ప్రారంభించారు. ఇది ఇంకా ఎక్కడెక్కడ ప్రారంభించబడింది?
యూకే, నెదర్లాండ్, యుఎస్లో కూడా సూక్ష్మ బోధనను ఉపయోగించడం జరిగింది. కాబట్టి సూక్ష్మ బోధన అమెరికాతో పాటు ఒక యూకే, యునైటెడ్ కింగ్డమ్, నెదర్లాండ్లో కూడా ప్రారంభించడము జరిగింది. మరి ఇక్కడ మన దేశంలో మొట్టమొదటిసారిగా సూక్ష్మ బోధన ఎవరు తీసుకుని రావడం జరిగింది? డిడి తిరుచి అనే వ్యక్తి 1967లో అహ్మదాబాద్లో ప్రారంభించారు. ఇప్పుడు ప్రపంచంలో సూక్ష్మ బోధన ఎక్కడ ప్రారంభమైంది అంటే అమెరికాలోని స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో. ఏ సంవత్సరం అంటే 1963. మరియు ఎవరు ప్రారంభించారు అంటే అక్కడ AWN bright, అరే ఎలెన్ మరియు కిత్ ఎక్సన్లు ప్రారంభించడం జరిగింది. మరి మన భారతదేశంలో ఏ సంవత్సరంలో ప్రారంభమైంది అంటే 1967లో ప్రారంభమైంది. ఎక్కడ ప్రారంభమైంది అంటే అహ్మదాబాద్లో ప్రారంభం కావడం జరిగింది. అహ్మదాబాద్లో ఎవరు ప్రారంభించారంటే డిడి తిరుచి ప్రారంభించడము జరిగింది. ఆ తర్వాత 1970లో బరోడాలో దీన్ని ప్రవేశపెట్టారు, జీబీ షా ప్రవేశపెట్టారు. 1967లో డిడి తిరుచి, 1970లో ఒకే షా అనేటువంటి జీబీ షా అనే వ్యక్తి ప్రవేశపెట్టారు. ఎక్కడ? బరోడాలోని సిఐఎస్సిలో ప్రవేశపెట్టడము జరిగింది. సిఐఎస్సిలో ప్రయోగాత్మకంగా ప్రారంభించారు. 1974లో చండీగఢ్లో సాంకేతిక విద్యలో కళాశాలలో ప్రారంభించారు. ఇక్కడ భారతదేశంలో ఎక్కడెక్కడ ప్రారంభించారు అన్నప్పుడు 1967లో మొట్టమొదటిసారిగా మనకు డిడి తిరుచి ప్రారంభించడం జరిగింది అనేది గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడ అంటే అహ్మదాబాద్లో ప్రారంభించారు. 1970లో ఎవరు ప్రారంభించారంటే జీబీ షా ప్రారంభించారు. ఎక్కడ ప్రారంభించారు అని మనకు అడిగితే అది వచ్చేసి బరోడాలోని సిఐఎస్సిలో ప్రారంభించడము జరిగింది. 1974లో చండీగఢ్లో సాంకేతిక కళాశాలలో దీన్ని ప్రారంభించడము జరిగింది అని మనం గుర్తుపెట్టుకుంటాం. ఆ తర్వాత మనకు ఇంకెక్కడ ప్రారంభించడం జరిగింది? 1976లో become better teacher approach, become better teacher approach అనేటువంటి విధానంలో బీకే పాసి ప్రారంభించడం జరిగింది. బీకే పాసి ప్రారంభించారు. బికమ్ బెటర్ టీచర్ అప్రోచ్ అనేటువంటి దాంట్లో ప్రారంభించడం జరిగింది 1976లో. 1977లో మోడిఫికేషన్ ఆఫ్ టీచర్ బిహేవియర్ టీచింగ్లో ఎన్ఎల్ ఉపాస్ ప్రారంభించడం జరిగింది. ఇక్కడ చూడండి, ఎన్ఎల్ ఉపాస్ ఎక్కడ ప్రారంభించారు, బీకే పాసి ఎక్కడ ప్రారంభించారు, అదేవిధంగా జీబీ షా ఎక్కడ ప్రారంభించారు, డిడి తిరుచి ఎక్కడ ప్రారంభించడం జరిగింది, చండీగఢ్లో ఒక ఎప్పుడు ప్రారంభించడం జరిగింది. ఈ అంశాలను మనం దృష్టిలో ఉంచుకోవాలి. 1967, 1970, 1974, 1976, 1977 ఈ ఐదు సందర్భాలలో భారతదేశంలో సూక్ష్మ బోధనను ప్రారంభించారు. డిడి తిరుచి ప్రారంభించడం జరిగింది, జీబీ షా ప్రారంభించడం జరిగింది, చండీగఢ్లో ప్రారంభించడం జరిగింది, ఒక పాసి బికే పాసి ప్రారంభించడం జరిగింది, ఉపాసి ఎన్ఎల్ ఉపాసి ప్రారంభించడం జరిగింది. ఎక్కడెక్కడ ప్రారంభించారు? బికమ్ బెటర్ టీచర్ అప్రోచ్లో ఒకరు ప్రారంభించడం జరిగింది, మోడిఫికేషన్ ఆఫ్ టీచర్ బిహేవియర్ టీచింగ్లో మరొకరు ప్రారంభించడము జరిగింది. అదే ప్రపంచంలో ఎవరు ప్రారంభించారంటే AWN Dwight Allen మరియు కిత్ ఎక్సన్లు ప్రారంభించడం జరిగింది అనేది గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడెప్పుడు ప్రారంభించారు అనేటువంటిది. అసలు సూక్ష్మ బోధన దేనికి సంబంధించింది అంటే నైపుణ్యానికి సంబంధించింది. నైపుణ్యంలో ఏ ప్రవర్తన అంటే వాంఛిత ప్రవర్తనకు సంబంధించింది. సూక్ష్మ బోధన ఎలాంటికి సంబంధించింది అంటే సాంకేతిక దృక్పథంలో జరిగేటువంటిది సూక్ష్మ బోధన. సూక్ష్మ బోధన అంటే ఏమి? 5 నుంచి 10 నిమిషాలు, 5 నుండి 10 మంది విద్యార్థులకు కుదించిన తరగతి గదిలో నియంత్రించిన పరిస్థితుల్లో సాంకేతిక పరికరాలను ఉపయోగించి ఒక విద్యార్థి యొక్క ఒక మైక్రో టీచింగ్ అనేటువంటిది ఎవరికి సంబంధించింది? ముఖ్యంగా ఛాత్రోపాధ్యాయునికి సంబంధించింది. ఛాత్రోపాధ్యాయుడు అంటే డిఎడ్ కానీ బిఎడ్ కళాశాలలో కానీ ట్రైనింగ్ తీసుకుంటున్నటువంటి వాళ్లకు, ఛాత్రోపాధ్యాయులకు, ట్రైనింగ్ టీచర్స్కు వాళ్ళ స్టూడెంట్స్ సంబంధించిన బోధన సూక్ష్మ బోధనగా మనం పరిశీలించాల్సి ఉంటుంది. నైపుణ్య అభివృద్ధి కొరకు ఉపయోగించినది సూక్ష్మ బోధన. మరి ఈ సూక్ష్మ బోధనకు మనకు నిర్వచనాలు ఎవరెవరు ఇవ్వడం జరిగింది? ఈ సూక్ష్మ బోధనకు నిర్వచనాలు ఎవరెవరు ఇవ్వడం జరిగిందో మనం ఇక్కడ చూద్దాం. వాళ్ళు ఎలాంటి నిర్వచనాలు ఇచ్చారో మనం దీన్ని బట్టి చెప్పవచ్చు. ఫస్ట్ AWN Dwight Allen అనే వ్యక్తి ఎలా ఇవ్వడం జరిగింది? తరగతి గది కాలములోను పరిమాణములోను కుదించబడిన బోధనా వ్యూహమే. అంటే తరగతి గది పరిమాణం 5 నుంచి 10 మంది విద్యార్థులు, కాలము 5 నుంచి 10 నిమిషాలు అనకుండా తరగతి గది పరిమాణము కాలము కుదించబడిన ఎదురెదురు బోధనా వ్యూహమే అని చెప్పేసి చెప్పడం జరిగింది. విద్యార్థులు కూడా 5 నుంచి 10 మంది ఉంటారు, వాళ్ళు కూడా ఛాత్రోపాధ్యాయులు ఉంటారు, చెప్పే వ్యక్తి కూడా ఛాత్రోపాధ్యాయులు ఉంటాడు. ఆ నైపుణ్యం అక్కడ ప్రదర్శించవలసి ఉంటుంది. మనం ఇక్కడ సోపానంలో చెప్పుకుంటాం. ఒక నైపుణ్యాన్ని ఎంపిక చేసుకోవడం, నైపుణ్య ప్రదర్శన, పాఠ్యపథక తయారీ, పాఠ్యపథక బోధన, పునః పరిపుష్టి, పునః పాఠ్యపథకము, పునః బోధన, పునః పరిపుష్టి, ఇట్లా నైపుణ్యం అభివృద్ధి చేసేంత వరకు జరిగేటువంటిది. కాబట్టి తరగతి గది పరిమాణంలోనూ కాలంలోనూ కుదించబడి వాళ్ళకి సంబంధించిన ఎదురయ్యే బోధనా వ్యూహాన్ని ఒక సూక్ష్మ బోధనని AWN Dwight ఎలెన్లు చెప్పడం జరిగింది. మరి ఎలెన్ ఈరవ్ అనేటువంటి వాళ్ళు ఏమన్నారు? నియంత్రించిన పరిస్థితుల్లో ఒక బోధనా ప్రవర్తన మీద కేంద్రీకరించబడినటువంటిదే. అంటే ఇక్కడ నియంత్రించిన పరిస్థితులకు ప్రాధాన్యత ఇచ్చారు. నియంత్రించిన పరిస్థితులు అన్నప్పుడు అలెన్ ఈరవ్ గుర్తుపెట్టుకుంటే చాలు, వాళ్ళ ప్రవర్తన మీద కేంద్రీకరించబడి, నియంత్రించిన పరిస్థితుల్లో వాళ్ళ ప్రవర్తన మీద కేంద్రీకరించబడి పరిశీలించేటువంటి దాన్నే మనకు సూక్ష్మ బోధన అంటారు. కాబట్టి సూక్ష్మ బోధన ఛాత్రోపాధ్యాయులకు సంబంధించిన అంశాన్ని మీరు మర్చిపోవద్దండి. ఆ తర్వాత ఆర్ఎన్ బుష్ ఏమంటారు? ఇక్కడ వాళ్ళు చేస్తున్నటువంటి బోధన విధానాన్ని ఆడియో టేపుల ద్వారా పసిగట్టి వాటి రికార్డు చేసి వాళ్ళ యొక్క బోధనా నైపుణ్యం ఎలా ఉందో పసిగట్టేటువంటి అంశమే ఈ యొక్క RNW అనేటువంటిది. కాబట్టి ఇక్కడ బోధనా నైపుణ్యాలను స్పష్టంగా నిర్వచించి 5 నుంచి 10 నిమిషాలు వీడియో టేపుల ద్వారా పరిశీలించే సాంకేతిక సాధనమే అంటారు. ఆర్ఎన్ బుష్ వచ్చేటప్పటికి విద్యార్థుల యొక్క బోధనా నైపుణ్యాన్ని, ఛాత్రోపాధ్యాయుల యొక్క బోధనా నైపుణ్యాన్ని ఆడియో వీడియో టైపుల ద్వారా రికార్డు చేసి వాటిని పరిశీలించి వాళ్ళు బోధనా నైపుణ్యాన్ని తెలుసుకుంటారు. నియంత్రించినటువంటి పరిస్థితులు అన్నప్పుడు అలెన్ ఈరవ్ రావాలి. తరగతి గది పరిమాణాన్ని కుదించడం, కాలాన్ని కుదించడం, ఎదురెదురు బోధనా వ్యూహం అన్నప్పుడు ఏడబ్ల్యూఎన్ రైట్ మరియు ఎకిత్సన్లు గుర్తుపెట్టుకోవాల్సి, కిత్ ఎక్సన్లు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. మరియు ఎల్సి సింగ్ ఏమన్నారు? ఒక పాఠ్యాంశాన్ని తీసుకొని 5 నుంచి 10 మంది విద్యార్థులు 5 నుంచి 10 నిమిషాలు ఒకే ఎదురెదురు చేసే బోధనా వ్యూహం. ఎగ్జాక్ట్గా ఇక్కడ మనం ఫస్ట్ ఏదైతే మాట్లాడుకున్నామో అంశాలు చెప్పారు. ఇక్కడ తరగతి గది కుదింపు, తరగతి గది కాలము కుదింపు అని చెప్పింది ఏడబ్ల్యూఎన్ రైట్ మరి ఎల్ఎన్ అని అనుకుంటే, ఇక్కడ వచ్చేటప్పటికి ఏం జరిగింది? 5 నుంచి 10 నిమిషాలు, 5 నుంచి 10 మంది విద్యార్థులు అని ప్రత్యేకమైన అంశాన్ని మెన్షన్ చేయడం జరిగింది ఎల్సిసి. నియంత్రించిన పరిస్థితులు అన్నప్పుడు మరి అలెన్ మరియు ఈరేవ్ అవుతారు. అట్లా కాకుండా మనకు వీడియో టేబుల్ అన్నప్పుడు ఆర్ఎన్ బుష్ గుర్తుకు రావాల్సి ఉంటుంది. మరి అలెన్ యూరివిన్ వాళ్ళు ఏమన్నారు? ఇక్కడ ఎవరిని పరిశీలిస్తారు? ఉపాధ్యాయుడు విద్యార్థుల యొక్క నిష్పాదనను సరళీకరించి క్లోజ్డ్ సర్క్యూట్లో పరిశీలించే ప్రక్రియ. అక్కడ చేసేటువంటి ఉపాధ్యాయుడు అక్కడ కూర్చున్నటువంటి విద్యార్థుల యొక్క బోధనను పరిశీలించేటువంటి క్లోజ్డ్ సర్క్యూట్లో పరిశీలించేటువంటి విధానాన్నే సూక్ష్మ బోధన అంటారు. కాబట్టి సూక్ష్మ బోధనకు 5 మంది నిర్వచనాలు ఇచ్చారు. చాలా సింపుల్గా గుర్తుపెట్టుకోవాలి. ఏడబ్ల్యూ డ్వైట్ అలెన్ ఏమని నిర్వచనం ఇవ్వడం జరిగింది, అలెన్ ఈరవులు ఏ రకమైన నిర్వచనం ఇచ్చారు, ఆర్ఎన్ బుష్ ఏ రకమైన నిర్వచనం ఇవ్వడం జరిగింది, అదేవిధంగా ఎల్సి సింగ్ ఏ రకమైన నిర్వచనం ఇవ్వడం జరిగింది, తర్వాత అలెన్ యూరివిన్ ఏ రకమైన నిర్వచనం ఇవ్వడం జరిగింది. తరగతి గది కుదింపు అన్నప్పుడు ఎవరు, 5 నుంచి 10 నిమిషాలు అన్నటువంటిది ఎవరు, నియంత్రించిన పరిస్థితులు అన్నటువంటిది ఎవరు, అదేవిధంగా మనకు వీడియో టేపులు అని చెప్పినది ఎవరు. ఇట్లాంటి అంశాలు పిన్ పాయింటెడ్ గుర్తుపెట్టుకుంటే నిర్వచనాలు గుర్తించుకోవడం చాలా ఈజీ. కాబట్టి ఒక్కొక్క అంశాన్ని మనం ఈజీగా గుర్తుపెట్టుకోండి. మరియు ఈ సూక్ష్మ బోధనలో మనకు ఉండేటువంటి సోపానాలు ఏంటి? సూక్ష్మ బోధనలో సోపానాలు. సూక్ష్మ బోధనలో ఫస్ట్ సోపానం ఏంటంటే మన నైపుణ్యాన్ని నిర్వచించాలి. ఏ నైపుణ్యాన్ని మనం ఇస్తామో, ఏ నైపుణ్యాన్ని మనకు ఇవ్వడం జరుగుతుందో ఆ నైపుణ్యాన్ని, ఫర్ ఎగ్జాంపుల్గా వృత్తము అనే దాని గురించి చెప్తున్నాము, సర్కిల్, ఆ నైపుణ్యం గురించి మనం అక్కడ నిర్వచించాలి. తర్వాత ఆ నైపుణ్యాన్ని మనం ప్రదర్శన చేయాలి, నైపుణ్య ప్రదర్శన చేయవలసి ఉంటుంది. దీని కొరకు ఒక పాఠ్య పథకాన్ని తయారు చేసుకోవాలి. పాఠ్య పథకాన్ని తయారు చేసుకున్న తర్వాత ఆ పాఠ్యపథకం అనుగుణంగా బోధన చేయాలి. బోధన చేసిన తర్వాత వాళ్ళు పిల్లలు పరిపుష్టి ఇస్తారు. ఒకవేళ 5 నుంచి 10 నిమిషాలు నువ్వు సక్రమంగా బోధన చేయకపోతే పరిపుష్టి సక్రమంగా రాకపోతే అప్పుడు తిరిగి పాఠ్యపథకాన్ని తయారు చేసుకోవాలి, తిరిగి నువ్వు వచ్చేసి అక్కడ బోధన చేయవలసి ఉంటుంది. తర్వాత మళ్ళా పునః పరిపుష్టి వస్తుంది, అప్పటికీ రాకపోతే మళ్ళా పాఠ్యపథక తయారీ, మళ్ళా బోధన, మళ్ళా పరిపుష్టి జరుగుతుంది. ఇట్లా మన నైపుణ్యం వాంఛిత ప్రవర్తన వచ్చేంత వరకు, ఆ నైపుణ్యం అభివృద్ధి జరిగేంత వరకు జరిగేటువంటి ప్రక్రియనే సూక్ష్మ బోధన, మైక్రో టీచింగ్ అని చెప్పడం జరుగుతుంది. ఇందులో కొన్ని లక్షణాలు ఉంటాయి, మనకు తెలుసు. నైపుణ్యం అనేటువంటి బోధన నైపుణ్యము, సూక్ష్మ అంశాలు ఉంటాయి, పరిపుష్టి ఉంటుంది, ఒక సురక్షిత అభ్యసన కేంద్రం ఉంటుంది. అంటే ఒక ప్రత్యేకమైనటువంటి అభ్యసన కేంద్రంలో ఇది జరుగుతుంది కాబట్టి ఎగ్జామ్లో ఫోకస్ చేస్తాడు. సింపుల్గా గుర్తుపెట్టుకోండి, సూక్ష్మ బోధన అంటే ఏంటి, మైక్రో టీచింగ్ అంటే ఏంటి అంటే నైపుణ్యాన్ని అభివృద్ధి చేసే క్రమంలో వాంఛిత ప్రవర్తన తెలుసుకోవడమే. ఇది ఎలాంటి దృక్పథం? సాంకేతిక దృక్పథంలో జరుగుతుంది. ఎక్కడ ప్రవేశపెట్టారు? అమెరికాలో ప్రవేశపెట్టారు. ఎవరు ప్రవేశపెట్టారు? ఏడబ్ల్యూ డ్వైట్ ఎలెన్ మరియు కిత్ ఎక్సన్లు ప్రవేశపెట్టారు. 1963లో స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ప్రవేశపెట్టారు. మరి భారతదేశంలో ఎక్కడ ప్రవేశపెట్టడం జరిగింది? భారతదేశంలో కాకుండా ఇంకెక్కడైనా ప్రవేశపెట్టారా? అమెరికాలోను, యూకేలోను, నెదర్లాండ్లోను ప్రవేశపెట్టారు. మన దేశంలో ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టారు? 1967లో ప్రవేశపెట్టారు. ఎవరు ప్రవేశపెట్టారు? డిడి తిరుచి ప్రవేశపెట్టారు. ఎక్కడ ప్రవేశపెట్టడం జరిగింది? అహ్మదాబాద్లో. ఇదొక్కటి చాలా ఇంపార్టెంట్. ప్రపంచంలో ఎక్కడ ప్రవేశపెట్టారు? భారతదేశంలో మొదట ఎవరు ప్రవేశపెట్టారు? భారతదేశంలో మొదట ప్రవేశపెట్టింది డిడి తిరుచి. ఎక్కడ ప్రవేశపెట్టడం జరిగిందంటే అహ్మదాబాద్. ఆ తర్వాత 1970లో దీన్ని మనకు షా అనేటువంటి జీబీ షా అనేటువంటి వ్యక్తి సిఏఎస్సిలో బరోడాలో ప్రవేశపెట్టడము జరిగింది. 1974 చండీగఢ్లో ప్రవేశపెట్టడం జరిగింది. 1976లో ఓకే పాసి అనేటువంటి వ్యక్తి ప్రవేశపెట్టారు become a better teacher approach విధానంలో. తర్వాత 1977లో కూడా దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఓకే, బిహేవియర్ ఆఫ్ టీచింగ్లో ప్రవేశపెట్టడము జరిగింది. ఇట్లాంటి ఎవరెవరు ప్రవేశపెట్టారు, నిర్వచనాలు, తర్వాత నాలుగు భాగాలుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నైపుణ్యం నిర్వచనం ఏముంది, తర్వాత సూక్ష్మ బోధన అంటే ఎట్లా వచ్చింది, సూక్ష్మ బోధన ఎక్కడెక్కడ ప్రవేశపెట్టారు, సూక్ష్మ బోధన నిర్వచనాలు ఏంటి, సూక్ష్మ బోధన సోపానాలు ఏంటి, సూక్ష్మ బోధన లక్షణాలు ఏంటి మనం గుర్తుపెట్టుకుంటే సూక్ష్మ బోధన మైక్రో టీచింగ్ మీద మనకు బిట్ అడిగితే ఆన్సర్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. కాబట్టి సూక్ష్మ బోధన ఎవరికి సంబంధించింది అంటే ఖచ్చితంగా ఈ సూక్ష్మ బోధన ఛాత్రోపాధ్యాయులకు ప్రధానంగా సంబంధించిందని మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇది సూక్ష్మ బోధన అందులో ఉండే అంశాలు. కాబట్టి మనకు బోధనా ప్రణాళికలో వార్షిక ప్రణాళిక గురించి, యూనిట్ ప్రణాళిక గురించి, పీరియడ్ ప్రణాళిక గురించి, అదేవిధంగా సూక్ష్మ బోధనా ప్రణాళిక గురించి మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఈ నాలుగు అంశాలు మనకు బోధనా ప్రణాళికలో ఉండేటువంటి అంశాలు. కొద్దిగా జాగ్రత్తగా దృష్టిలో ఉంచుకోగలిగితే ఈజీగా ఆన్సర్ చేయవచ్చు. పీరియడ్ ప్రణాళిక మీద బాగా గుర్తుపెట్టుకోండి. పీరియడ్ ప్రణాళికలో పరిచయం ఎలా ఉంటుంది, ప్రదర్శన, చర్చ అందులో ఏమేమి ఉంటాయి? చదవడం ఉంటుంది, అవగాహన చేసుకోవడం ఉంటుంది, నైపుణ్య అభివృద్ధి ఉంటుంది. ఈ అంశాలు చాలా ఇంపార్టెంట్. ఆ మూడు గుర్తుపెట్టుకోగలిగితే చాలు. హెర్బర్ట్ సోపానాలు, ఓకే, పి పాగర్ అని గుర్తుపెట్టుకుంటే మనకు ప్రిపరేషను, ప్రజెంటేషను, అసోసియేషను, అదేవిధంగా జనరలైజేషను, అప్లికేషను, అదేవిధంగా రీక్యాప్సులేషను, తర్వాత ప్రవేశ వ్యాసక్తులు, అదేవిధంగా మనకు అభివృద్ధి వికాస వ్యాసక్తులు, అంత్య వ్యాసక్తులు అని ఉంటాయి. ఆ అంశాన్ని గుర్తించుకుంటే మనకు ఈ అంశాలు కూడా ఈజీగా గుర్తించుకోవడం జరుగుతుంది. ఇది వెరీ ఇంపార్టెంట్. ఇందులో ఉన్నటువంటి బోధనా ప్రణాళికకు సంబంధించిన రెండు అంశాలు మనము నేర్చుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఇంకా ఏం చేయాలంటే బిట్స్ బాగా ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. బిట్స్ అంటే ఏం లేదు, ఒక్కొక్క అంశం మనం గుర్తుపెట్టుకుంటే చాలు. ఎప్పుడు ప్రవేశపెట్టారు, ఎక్కడ ప్రవేశపెట్టారు, ఎవరు ప్రవేశపెట్టారు, ఎందుకు ప్రవేశపెట్టారు. కాబట్టి ఎప్పుడైనా ప్రశ్నిస్తూ మనం చదివినప్పుడు ఆ అంశం మీద మనకి ఈజీగా కాన్సెప్ట్ అర్థం అవ్వడం జరుగుతుంది.